ఆప్ మంత్రి రాజ్ కుమార్ ఆనంద్ ఇవాళ రాజీనామా చేశాడు పదవికి, పార్టీకి. మొన్నటి వరకు మోడీ వ్యూహాలకు ప్రతివ్యూహంగా కేజ్రీవాల్ జైలు నుంచే జీవోలు విడుదల చేయడం, ఇట్లా ప్రతివ్యూహాలు చేస్తూ మా ప్రభుత్వం స్ట్రాంగ్గానే ఉంది అని చెప్పే ఒక సంకేతాన్ని ఇచ్చారు. ఇవాళ రాజ్ కుమార్ ఆనంద్ రాజీనామాతో ఆప్కి పతనం మొదలైంది అనుకోవచ్చా? ఇది ఎంతవరకు డ్యామేజ్ చేసే అవకాశం ఉంది?
ఆప్ను దెబ్బతీయాలన్నది బీజేపీ ఆలోచన. అందులో కొంతమంది ఉపయోగపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన మీద కూడా ఈడీ కేసు ఉంది. సో నవంబర్లో ఆయన పైన ఈడీ కేసు ఉంది. ఈడీ కేసు, సో ఈడీ కేసు ఉన్న వాళ్ళు ఎటు పోతారు?
రీసెంట్గా రైడ్స్ కూడా జరిగాయి సార్ ఆయన వాళ్ళు.
వాషింగ్ మిషన్ పోవాల్సిందే కదా. సో ఈడీ కేసు ఉన్న వాళ్ళు వాషింగ్ మిషన్లోకి వెళ్ళాల్సిందే. ఇప్పుడు ఎంతమంది వెళ్ళారు? ఒక్కరా ఇద్దరా? అజిత్ పవార్ ఈడీ కేసు ఉంది ఆయన మీద, 70,000 కోట్ల ఇరిగేషన్ స్కామ్. ఎక్కడున్నాడు ఆయన? ఎన్డీఏలో ఉన్నాడు. తర్వాత అశోక్ చౌహాన్, ఆయన పైన సిబిఐ కేసు ఉంది, ఆయన ఎక్కడున్నాడు? బీజేపీలో ఉన్నాడు. ఏక్నాథ్ షిందే వర్గం ఎమ్మెల్యేలు, వాళ్ళ పైన ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, వాళ్ళు ఎక్కడున్నారు? ఎన్డీఏలో ఉన్నాడు. హేమంత్ బిశ్వాస్ శర్మ, ఆయన పైన సిబిఐ కేసు ఉంది, శారదా కుంభకోణం, ఆయన ఎక్కడున్నాడు? బీజేపీలో ఉన్నాడు. సో ఇలా దేశమంతా ఇది కనబడుతుంది కదా ఓపెన్గానే. సో అందువల్ల క్లియర్గా ఈడీ కేసు పెట్టారు, బహుశా ఆయన లొంగిపోయి ఉంటాడు. ఎందుకంటే లేకపోతే ఆయన లోపలేస్తారు. వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మనీష్ సిసోడియా లొంగిపోలేదు, జైల్లో ఉన్నాడు. సత్యేంద్ర జైన్ లొంగిపోలేదు, జైల్లో ఉన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ అతీషి, సౌరభ్ భరద్వాజ్లో లోపలేస్తామని చెప్తున్నారు. అందువల్ల ఆయన రాజ్ కుమార్ ఆనంద్ పైన ఏ ప్రెషర్ పనిచేస్తుందో అంటున్నాడు. ఇప్పుడు ఆయన ఏమంటాడు? ఆప్లో దళితులకు ప్రాధాన్యత లేదు, అది ఇప్పుడే గుర్తుపట్టించాడా?
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇన్ని రోజుల నుంచి గుర్తురాక సడన్గా కేజ్రీవాల్ జైలుకి వెళ్ళాకనే ఆప్లో దళితుల గుర్తింపు ఆగిపోయిందా? తర్వాత ఆయన ఇంకేమంటాడు? నేను అవినీతి వ్యతిరేక పోరాటంలో ఆప్లోకి వచ్చాను, ఆప్లో ఇప్పుడు అవినీతి చూసి నాకు భరించలేకపోతున్నా అన్నాడు. అసలు ఈ కేసు మొదలు ఎన్నైంది? ఏడాదిన్నర దాటిపోయింది అనుకుంటాను మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యి.
అవును
మరి అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అయితే అంతకన్నా ముందటి నుంచి మరి అప్పటి నుంచి ఆయన ఎందుకున్నాడు ఆప్లో?
అవును.
మరి ఒకవేళ నిజమే అదే అవినీతి వ్యతిరేక పోరాటంలో వచ్చి ఇవాళ అవినీతికి ఆరోపణలు వస్తే బాగా చెల్లించిపోతే ఎప్పుడో చెల్లించాలి కదా. సరిగ్గా కేజ్రీవాల్ అరెస్ట్ అయినాక చెల్లిస్తాడా? మన మనీష్ సిసోడియా అరెస్ట్ అయినప్పుడు నాకు అర్థం కాలేదు ఆప్ కరప్ట్ అని. సో అప్పటిదాకా ఆయన ఆప్లో మంత్రిగానే కొనసాగుతాడు.
అవును.
సో ఆయనకు సడన్గా కేజ్రీవాల్ అరెస్ట్ అయినాకనే వస్తాడు. ఆయన మీద ఈడీ కేసు వచ్చినాకనే ఆయనకు ఆప్లో కరప్ట్ అని కనబడుతుంది, ఆప్లో దళితులకు గుర్తింపు లేదని కనబడుతుంది. సో ఈడీకి ఆయన దాన్ని బట్టి ఆయన రూట్ వాషింగ్ మిషన్ వైపు అని అర్థమవుతుంది కదా.